క్లారిటీగా పండుతో మాట్లాడదామని ఫిక్స్ అయిపోయినాను. సో బేసికల్గా నాకు బ్రేకప్ అయి ఇప్పుడే ఆల్మోస్ట్ 11 months, 11 months అవుతుందా అంతే. డిసెంబర్ వస్తే it's 1 year. ఇప్పటికి 8 to 9 10 months వేసుకోండి, 10 months అవుతుందా నాకు బ్రేకప్ అయ్యి. ఈ 10 months బ్రేకప్లా like I was not went to any fucking relationship. నేను ఎవరితో లవ్లో వాడలేదు, ఎవరితో ప్రేమలో వాడలేదు. చాలా మెంటల్ టార్చర్ చూస్తుంటే అలాంటి సిచ్యువేషన్లో ఒక అమ్మాయి నాకు సపోర్ట్ చేసి, like she was very close to me. మేము క్లబ్కి వెళ్తుండే, లైక్ ఎక్కడ కలిసి వెళ్తుండే, మేము చాలా క్లోజ్ ఉంటుండే అమ్మాయితోని. లైక్ అమ్మాయికి కొంచెం నేను కనెక్ట్ అవ్వడం కానీ, it's like నేను చెప్తున్నా చూడు, ఇట్లా వన్ సైడ్ లవ్ అనుకోని, నా సైడ్ నుంచి కొంచెం ప్రేమ ఉంది అమ్మాయి మీద. బట్ I never propose sir. ఇప్పుడు దాకా నా మనసులో మాట చెప్పలే ఆ పిల్లకి. అయిపోయింది ఏదో అయిపోయింది, నాకు బ్రేకప్ అయిపోయింది, it's past కదా. ఎందుకు బ్రేకప్ అయిందో మిస్అండర్స్టాండింగ్ అది మీకు తెలియదు. ఆ పంచాయతీ వద్దులు పక్కన పెట్టేసేయండి. మనస్ఫూర్తిగా అని చెప్పా, నేను అమ్మాయి లవ్ చేస్తున్నాను కూడా చెప్పక నాకు ఇష్టం. మేబీ ఆ ఇష్టం ఏడుకోపోవచ్చు, ఇంకేడుకోపోవచ్చు, ఎటో పోవచ్చు, ఏదో అవ్వచ్చు. ఇప్పుడు మధ్యలో వచ్చి నువ్వు నా పిల్ల మొగుడు అంటే, ఆ పిల్ల రీసెంట్గానే she was showing all my videos and saying that oh ఇద్దరు రిలేషన్లో ఉన్నారా, మరి నాతో ఎందుకు ఇంత క్లోజ్ ఉన్నావు? దమా ఖరాబ్ కాదు, నీతో మాట్లాడాలి, చాలా సీరియస్ అయిన విషయం, అర్థమవుతుందా? వైట్ కలర్ కార్ వేసుకుని వచ్చాడ్రా. పైకి రాలేను పండు, కిందికి రా, విను నా మాట. యాక్చువల్గా మనకి బ్రేకప్ అయ్యి ఇప్పుడు ఆల్మోస్ట్ 10 months అవుతుందా?
10 months?
ఇంకో 2 months అయితే
అసలు బ్రేకప్ అయిందా అంటే నేను అనుకోవట్లేదు.
కొంచెం డిప్రెషన్లో ఉన్నప్పుడు, నా తన పైసలు లేనప్పుడు, నేను కొంచెం ఆపదలు ఉన్నప్పుడు, లైక్ నేను చాలా కొన్ని సిచ్యువేషన్ స్టక్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అమ్మాయి నాకు హెల్ప్ చేసింది, ఫ్రెండ్గానే హెల్ప్ చేసింది. మా ఇద్దరి మధ్య ఏం లేదు, ఏం కాలేదు, ఏం లేదు. మేబీ తను కనెక్ట్ కాకపోవచ్చు కానీ నేను కొంచెం కనెక్ట్ అయినా యాజ్ ఫర్ ఫ్రెండ్ గాను.
నీ గుద్ద తీట అది, నీ గుద్ద తీట.
ఈ 3 monthsలో ఉన్న రిలేషన్షిప్ కాస్త 1 year కావచ్చు, 2 year కావచ్చు, బ్రేకప్ కావచ్చు, ముడవుడు కావచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. కాకపోతే మేమున్న ఈ ర్యాప్ రిలేషన్ నీ వల్ల ఖరాబ్ అయిపోతుంది.
వీడు కట్టలేదు అమ్మాయి పేరు.
అనే వినే ఎందుకు పండు, అబ్బా నేను చెప్పేది ఇన్నవే, ఎందుకు నన్ను ముడ్డ ఉడుకుతున్నావు?
అంటుంది. మా అమ్మాయి అసలు యూట్యూబే చేయొద్దంటుంది. నేను ఇప్పటికి ఇది కూడా అన్నా, సరే యూట్యూబ్ చేసుకోనమ్మా, నేను నా బతుకు నీ బతుకు క్యాబ్ డ్రైవింగ్ చేసుకుంటాను చెప్ప.
ఏ ఎవడ్రా తీసుకురమ్మంది హైదరాబాద్కి? నేనా?
పబ్లోకి వెళ్ళి ఆ ఫోటోలు వేసుడు అవన్నీ ఎందుకు?
నేను వేస్తా.
నీ స్నాప్ నాకు ఎంతమంది పెట్టారు తెలుసా?
పబ్ మ్యాటర్ తీసినావు అనుకో, నేను వేరే మ్యాటర్ తీస్తా. ఎర్రిపూక పబ్లో నేనే వేయలేదు, నా సబ్స్క్రైబర్స్ వేయించారు. నువ్వు నన్ను తీసుకొని పోతావు, నాకు ఇప్పుడు దునియా ఏంటో అన్ని అంతా తెలుసు. నువ్వు అక్కడ వదిలేస్తే నేను మళ్ళీ నిమిషంలో హైదరాబాద్కి వస్తా. ఎలాగైతే హోప్స్ పెట్టుకున్నానో ఆ పిల్ల కూడా పెట్టుకుంటదేమో.
పెట్టుకుంటే పెట్టుకొని,
పెట్టుకుంటే పెట్టుకున్నా, నేను కూడా పెట్టుకున్నా. మరి నాతో కాదు ఇవన్నీ తమాషాలు తింగకు మొట్టగానివి.
నేను నీ బతుకు నువ్వు చూసుకోవచ్చు, నా బతుకు నేను చూసుకుంటున్నాగా.
నాది నేను చూసుకుంటా, నీది కూడా నేనే చూస్తా.
ఏంది నువ్వు నాది నువ్వు ఎందుకు చూస్తావు Pandu, అర్థమవుతుందా?
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా డేస్ తర్వాత కొంచెం పర్లేదు ఎనర్జెటిక్గా ఉంది, ఇది తీసేస్తా. సో అజ్జుకు ఒక అమ్మాయి ఇష్టపడుతున్నాడంట, దానికి వీడికి ఇద్దరే చెప్తున్నా, నేనైతే నేను వదిలిపెట్టాను. మెసేజ్ కానీ ఫోన్ కానీ నేను పక్కన ఉన్నప్పుడు వచ్చింది అనుకో, గుద్ద వల్లే ఇంక ఇద్దరిది.
సో గాయస్, మీకు ఇంట్రోలో ఒక విషయం చెప్పలేదు అండ్ చెప్పా కదా నా పర్సనల్ లైఫ్కి చాలా ఇబ్బంది అవుతుంది and this is what happening అని చెప్పేసి క్లారిటీగా పండుతో మాట్లాడదామని ఫిక్స్ అయిపోయినాను. సో బేసికల్గా నాకు బ్రేకప్ అయి ఇప్పుడే ఆల్మోస్ట్ 11 months, 11 months అవుతుందా అంతే. డిసెంబర్ వస్తే it's 1 year. ఇప్పటికి 8 to 9 10 months వేసుకోండి, 10 months అవుతుందా నాకు బ్రేకప్ అయ్యి. సో నా ఈ 10 months బ్రేకప్లా like I was not went to any fucking relationship. నేను ఎవరితో లవ్లో పడలేదు, ఎవరితో ప్రేమలో పడలేదు. నాకు December 30కి బ్రేకప్ అయ్యింది అంటే ఇప్పుడు almost it's like October, okay, October వస్తుంది ఇంకా, ఓకే, ఇంకా రెండు రోజుల. So it's like so many months తర్వాత రిలేషన్లో పోలేదు. బట్ జూన్లో నాకు ఒక ఫ్రెండే, I can say that it's a friend now, ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్రెండ్. సో ఆమె నాకు ఒక మంచి ఫ్రెండ్, మంచి close friend. When I was in fucking depression, చాలా డిప్రెషన్లో ఉన్నా. ఇలా అంటే మెంటల్ టార్చర్ పండుతుంది, చాలా మెంటల్ టార్చర్ చూస్తుంటే అలాంటి సిచ్యువేషన్లో ఒక అమ్మాయి నాకు సపోర్ట్ చేసి, like she was very close to me. మేము క్లబ్కి వెళ్తుండే, లైక్ ఎక్కడైనా కలిసి వెళ్తుండే, మేము చాలా క్లోజ్ ఉంటుండే అమ్మాయితోని. సో ఈ 3 monthsలో లైక్ అమ్మాయికి కొంచెం మేము కనెక్ట్ అవ్వడం కానీ, it's like నేను చెప్తున్నా చూడు, ఇట్లా వన్ సైడ్ లవ్ అనుకోని, నా సైడ్ నుంచి కొంచెం ప్రేమ ఉంది అమ్మాయి మీద, బట్ I never propose sir. ఇప్పుడు దాకా నా మనసులో మాట చెప్పలే ఆ పిల్లకి.
కానీ మన అమ్మంటే నాకు కొంచెం ఇష్టం. లైక్ తనకు అర్థమైపోయింది, like Ajju likes you lot, కొంచెం ఇష్టపడతాడు ఇది అని చెప్పి తనకు కూడా అర్థమైపోయింది, క్లోజ్గా ఉంటా కాబట్టి. సో ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ బాయ్ నాకు బ్రేకప్ అయిపోయింది, సరే అయిపోయింది ఏదో అయిపోయింది, నాకు బ్రేకప్ అయిపోయింది, it's past కదా. ఎందుకు బ్రేకప్ అయిందో మిస్అండర్స్టాండింగ్ అది మీకు తెలియదు, ఆ పంచాయతీ వద్దు, పక్కన పెట్టేసేయండి. సో నాకు పాస్ట్ ఉంది, నాకు బ్రేకప్ అయిపోయింది, ఓకే. ఇప్పుడు అందరూ ఏమంటారు, మీరు అందరూ like who the guys loves me, మీరు అందరూ నా లవ్ చేస్తారు నాకు తెలుసు. కానీ మీ సైడ్ నుంచి మీరు ఏమంటారు, అన్న ప్రేమించు ప్రేమించరు, కానీ నా సైడ్ నుంచి మరి నా బాధ తెలుసా, అసలు ఎందుకు బ్రేకప్ అయింది, ఏంది పంచాయతీ తెలుసా, మీకు తెలియదు, అర్థమవుతుందా? సో అవన్నీ వద్దులే, కానీ బ్రేకప్ ఎందుకైందో నాకు తెలుసు. మళ్ళీ మీరు రిలేషన్లో పోండి, రిలేషన్ అవంతా వద్దు. సో నేనైతే ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా అని చెప్పా, నేను అమ్మాయి లవ్ చేస్తాను కూడా చెప్పా, నాకు ఇష్టం. మేబీ ఆ ఇష్టం ఏడుకోపోవచ్చు, ఇంకేడుకోపోవచ్చు, ఎటో పోవచ్చు, ఏదో అవ్వచ్చు, మంచి దారిలో పోవచ్చు, ఎట్లా పోవచ్చు. ఈ మంచి దారిలో పోయినప్పుడు నా పర్సనల్ లైఫ్ నేను చూసుకున్నప్పుడు పండు కూడా తన పర్సనల్ లైఫ్ చూసుకోవాలి కదా. అయిపోయింది అయిపోయింది, we got breakup కదా. ఇప్పుడు మధ్యలో వచ్చి నువ్వు నా పిల్ల మొగుడు అంటే ఆ పిల్ల రీసెంట్గానే she was showing all my videos and saying that oh ఇద్దరు రిలేషన్ ఉన్నారా, మరి నాకు ఎందుకు ఇంత క్లోజ్ ఏదో ఏదో భయ్ నాకు నచ్చంది అవుతుంది పండు వల్ల. నేను గో భయ్, నేను నాకు ఉంటుంది కదా భయ్, బ్రేకప్ అయిపోయిన తర్వాత మనం ఎట్లా ఇప్పుడు రిలేషన్లో పోదాం, ప్రేమనో గీమనో అమ్మాయితో అనుకున్నా. సో నేను పండుకు నేను నిజం నిజం చెప్పేద్దాం అనుకుంటున్నా, but it's not love, one side love అని చెప్పొచ్చు. నాకు కొంచెం ప్రేమ ఉంది అమ్మాయి మీద, అది చెప్పగలుగుతాం. మౌనికకు వాళ్ళు ఎవరు ఉండకపోతే బెటర్. పండు సన్నా మౌనికకు ఎవరు ఉండకపోతే can talk to everybody. So clarity చెప్తున్నా, it's one side love.
The number you have dialed is currently busy. The number you have dialed is currently busy.
దీనికి ఇంత పొగరు అంటే ఎవ్వరు ఫోన్ కూడా ఎత్తుతలేదు.
Please try.
ఫోన్ ఎత్తు.
ఎందుకు ఊరికే దమ్మం ఖరాబ్ చేస్తున్నా ఫోన్ చేసి కట్ చేసి?
దమా ఖరాబ్ కాదు, నీతో మాట్లాడాలి, చాలా సీరియస్ అయిన విషయం, అర్థమవుతుందా?
నువ్వు ఎప్పుడు ఇంతేరా?
ఇంతే కాదు, నేను కింద బ్రిజా కార్ వేసుకుని వచ్చిన, జల్దీ రా, కార్ వేసుకుని వచ్చా, వేరే వైట్ కలర్ కార్ వేసుకుని వచ్చాడ్రా.
పైకి వచ్చి మాట్లాడు.
పైకి రాలేను పండు, కిందికి రా, విను నా మాట.
యాక్టింగ్ దెంగ మాకు ముట్ట ఉడుకుతున్నా నా జీవితాన్ని. ఇక ఆరం కొడుతున్నా చూడు, ఇక్కడ వైట్ కలర్ కారు దా దా. యాక్టింగ్ లెంగుతుంది అంతా చేసి చేసి పెద్ద యాక్టింగ్లు. ఇప్పుడు రాలేను వీలేను లౌడాల సక్ ఆకలి అవుతుంది గాయస్.
Thousand years later.
రా రా మేడం రా,
2000 ఇయర్స్.
వెనక్కి రానా?
వెనకొద్దులే అబ్బా. అయితే నీకు ఒక విషయం చెప్పాలి Pandu.
చాలా పర్సనల్.
ఏంది?
యాక్చువల్గా మనకు బ్రేకప్ అయ్యి ఇప్పుడు ఆల్మోస్ట్ 10 months అవుతుందా?
10 months?
ఇంకో 2 months అయితే
అసలు బ్రేకప్ అయిందా అంటే నేను అనుకోవట్లేదు.
నువ్వు అనుకోకపోతే నాకేంటే గొల్.
బ్రేకప్ అయ్యి
నేను చెప్పేది నువ్వు Almost 10 months successful
10 months అయింది సక్సెస్ఫుల్గా. 10 months breakup అయ్యి అయింది అంతే. కానీ ఏ రోజు మేమిద్దరం వాడక్కడ నేను ఇక్కడ లేము.
చెప్పేది నువ్వు అర్థమవుతుందా?
మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన అనుకో, ఉమెన్ హ్యాండ్లింగ్ చేయకు గొల్లిగానివి.
మ్యాన్ నువ్వు ఉమెన్ ఎర్రిదాన ఉమెన్ హ్యాండ్లింగ్ విను. సో it's almost 10 months వరకు అయిపోయింది. సో బేసికల్గా నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాం.
ఏం చెప్తావు?
10 months breakup అయింది కదా, వినే.
ఏం చెప్తావు?
June, July, August. So జూన్లో నాకు ఒక అమ్మాయి పరిచయం అయిపోయింది. విను, నేను
ఏ నడు, ఇవన్నీ నాకు చెప్పకు.
కొంచెం డిప్రెషన్లో ఉన్నప్పుడు, నా తన పైసలు లేనప్పుడు, నేను కొంచెం ఆపదలు ఉన్నప్పుడు, లైక్ నేను చాలా కొన్ని సిచ్యువేషన్ స్టక్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు అమ్మాయి నాకు హెల్ప్ చేసింది, ఫ్రెండ్గానే హెల్ప్ చేసింది. మా ఇద్దరి మధ్య ఏం లేదు, ఏం కాలేదు, ఏం లేదు. కాకపోతే ఈ 3 months relation మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎలా అంటే ఒక ఫ్రెండ్ లాగా తను ఫోన్ చేయగానే ఇద్దరు ఆదరా అన్న, మేబీ తను కనెక్ట్ కాకపోవచ్చు కానీ నేను కొంచెం కనెక్ట్ అయినా యాజ్ ఫర్ ఫ్రెండ్ గానో.
నీ గుద్ద తీట అది, నీ గుద్ద తీట.
సరే నేను విను, నేను కనెక్ట్ అయినా, అమ్మాయి కొంచెం ప్రేమ ఉంది, అమ్మాయి మీద నాకు కొంచెం చూపించే ఆ రెస్పెక్ట్ కానీ ఆ ప్రేమ కానీ కొంచెం కనెక్ట్ అయిపోయినా.
నాకెందుకు చెప్తున్నావు?
సో మేబీ ఈ కనెక్షన్ కాస్త ముట్టుకోకు, ఏం చెప్పు, ఆ చెప్పు, ఆ చెప్పు, ఆ కుక్క జుట్టు, ఆ అమ్మాయి ఇగో మేబీ 3 months ఉన్న రిలేషన్షిప్ కాస్త 1 year కావచ్చు, 2 year కావచ్చు, బ్రేకప్ కావచ్చు, ముడవుడు కావచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు.
ఒక్క నిమిషం ఆగు, ఇట్రా. అమ్మాయి జుట్ట అబ్బాయి జుట్ట చూద్దాం. ఇట్లా ఆగింది అది.
కాకపోతే మేము ఉన్న ఈ ర్యాప్ రిలేషన్ నీ వల్ల ఖరాబ్ అవుతుంది. నువ్వు తాళి గీలు అంటుంటే ఆ అమ్మాయి చూపించి నువ్వు నిజంగా పెళ్లి చేసుకున్నావు అని అడిగింది. నేను అన్నా లేదు, తనకు తానే కట్టుకొని పెళ్లి గిల్లు అంటుంది.
తనకు తానే అమ్మాయికి చెప్పానా? తనకు తానే కట్టుకున్నా, కానీ తనకి ఈడంటే ఇష్టం, అది ఎప్పటికీ వదిలిపెట్టదు చెప్పేసి.
నేను అమ్మాయికి అన్నీ చెప్పుకున్నా.
వీడు కట్టలేదు అమ్మాయి పేరు.
అనే వినే ఎందుకు Pandu, అబ్బా నేను చెప్పేది ఇన్నపే, ఎందుకు నన్ను ముట్ట ఉడుపుతున్నావు?
వినను.
అంటే చూడే తిండి లేదు, ఏం లేదు.
తినకపోవడం నీ తీట అది. నేను తింటున్నానా?
నువ్వు చేసే తమాషాకి ఎవడు తింటాడే?
చెయ్యి రేపు.
ఏంది చెయ్యింది? ఆవిడ తమాషాలు తెంగుతున్నావు. ఆవిడ చేసినంత చేసినంత చేసి యాక్టింగ్ దెంగ మాకు.
నువ్వు దెంగకు, నువ్వు దెంగకు.
నువ్వు దెంగ మాకు. అంటే చెప్పేది వింటున్నావా లేదా?
వినను, వినను.
విను. ఇప్పుడు ఏదైతే ఉందో అన్న ఆపుకో, నువ్వు అవి తీసి దెంగు. మా మమ్మీ సావ దెంగుతుంది.
సరే వెళ్ళిపోమని.
మా అమ్మ యూట్యూబ్ మానేయమంటుంది. మా అమ్మ అసలు యూట్యూబే చేద్దంటుంది. నేను ఇప్పటికి ఇది కూడా అన్నా, సరే యూట్యూబ్ చేసుకోనమ్మా, నేను బతుకు నేను
ఏ ఎవరు తీసుకురమ్మంది హైదరాబాద్కి? నేనా
సరే విజయవాడ పంపిస్తే ఇంకా పోతావా?
తీసుకొచ్చావు? నువ్వు పంపిస్తే నేను ఎందుకు పోతా? ఇప్పుడు నాకు అనిపిస్తే పోతా.
ఇవే వద్దు Pandu. అరే నీ వల్ల నాకు ఒక మంచి రాబో ఖరాబ్ అయిపోతుంది తెలుసా. ఆ అమ్మాయికి నాకు ఏదో ఉండొచ్చు.
నేను ఇన్ని గనం వదిలేసుకున్నా నీ గురించి.
ఎవ్వడు అంటే నీకు నాకు బ్రేకప్ అయినాకు ఎందుకు మెంటల్ టార్చర్ చేస్తుంది చెప్పు.
బ్రేకప్ మాత్రమే అయింది.
నువ్వు ఆ పబ్లోకి వెళ్ళి ఆ ఫోటోలు వేసుడు అవన్నీ ఎందుకు?
నేను వేస్తా.
నీ స్నాప్ నాకు ఎంతమంది పెట్టారు తెలుసా?
పబ్బు మ్యాటర్ తీసినావు అనుకో, నేను వేరే మ్యాటర్ తీస్తా. ఎర్రిపుక పబ్లో నేను వేయలేదు, నా సబ్స్క్రైబర్స్ వేయించారు. తెలివి భయ్యా,
వేసి నువ్వే నాకు ఒప్పుకున్నావు, నాతో ఒప్పుకున్నావు.
నేను వేయలే. నీతి కళ్ళు ఒప్పుకున్నానేమో, నేను వేయలేదు. నా సబ్స్క్రైబర్స్.
నీ చేతితో వేయలేదా? నా మీద ఒకటి
నేను నా చేతులు నీ మీద ఒట్టు. నేను ఏమైనా ప్రొజెక్టర్ నా చేతిలో ఉంటే నేను ఇట్లా వేస్తానా? నేను వేయలేదు.
నువ్వు ఫోటో పంపి చేయమని వెళ్ళే పబ్లా.
లేదు అంటే ఫోటో సబ్స్క్రైబర్స్ దగ్గర ఉంటాయి కదా, నేను షేర్లు చేసినా అలా పెట్టిరు.
సరేలే కానీ యో ఏదైతే ఉందో ఒకసారి క్లారిటీ అయితే ఇచ్చేసి, ఆ పెళ్ళి నువ్వే కట్టుకున్నావు, తాళి అవన్నీ వదిలేసి ఇవన్నీ ఇప్పటి నుంచి ఆపేసి, ఎందుకంటే నీ పర్సనల్ లైఫ్ విజయవాడ పంపించేస్తా. మళ్ళా
పోను,
పోనేందే ఇట్లా పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతా, అర్థమవుతుందా?
నువ్వు నన్ను తీసుకొని పోతావు. నాకు ఇప్పుడు దునియా ఏంటో అన్ని అందరు తెలుసు. నువ్వు వాడు వదిలేస్తే నేను మళ్ళీ నిమిషంలో హైదరాబాద్కి వస్తా నీకోసం మాత్రమే.
ఎందుకు ఇట్లా సావగొడుతున్నావు?
ఇది నీకు సావ.
ఇగో మంచి బాండింగ్ ఖరాబ్ అవుతుంది ఒక అమ్మాయితో. నీతో కూడా బాండింగ్ ఫ్రెండ్ లాగా ఉంటున్నా కానీ నేనేమంటలేగా. నాకు ఎందుకు ఆ పిల్ల మీద కొద్ది గొప్ప
ఇప్పుడు నువ్వు నా ఒక్క నిమిషం, నువ్వు ఫ్రెండ్గా ఉంటున్నావు, ఆ పిల్ల నీతో మంచిగా ఉందా లేకపోతే ఏమైనా మిస్బిహేవ్ చేస్తుందా?
మిస్బిహేవ్ ఏం చేసలేను.
ఫ్రెండ్లీగానే ఉంది. ఎర్రిపూకులు అంజాడు కానీ నువ్వు నాతో మంచిగా ఉన్నావు. నేను ఎలాగైతే హోప్స్ పెట్టుకున్నానో ఆ పిల్ల కూడా పెట్టుకుంటదేమో.
పెట్టుకుంటే పెట్టుకొని
పెట్టుకుంటే పెట్టుకున్నా, నేను కూడా పెట్టుకున్నా. మరి నాతో కాదు ఇవన్నీ తమాషాలు తెంగకు మొట్టగానివే.
నేను సో నీకు నాకు బ్రేకప్ అయిందిగా.
అవ్వలేదు.
ఎందుకు అవ్వలేదు?
ఎందుకు? నేను చెప్పలేదు, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు.
ఎందుకు అవ్వలేదు? ఎందుకు అవ్వలేదు? నువ్వు చెప్పలేని వీడియో కొట్టినా చూపి, ఆ వీడియో ప్లే చేయాలా?
నేను అది
ఆ రోజు మరి నోట్లో ఏం పెట్టుకున్నా? నాది పెట్టుకున్నావు మరి అప్పుడు మాట్లాడాలి కదా. ఇప్పుడు మాట్లాడుతున్నా అన్ని యాక్టింగ్ దగ్గర డైట్లో ఉన్నావు, లావుడా ఉన్నావు, ఎర్రి పుక్కుల ముడ్డ.
నేను డైట్లో ఉన్నా.
అప్పుడు ఆ క్లారిటీ మాట్లాడుకునేది మనం బ్రేకప్ చెప్పుకున్నాం. మళ్ళీ ఇప్పుడు యాక్టింగ్ తింటున్నావు ఎందుకు? నీ బతుకు నువ్వు చూసుకోవచ్చు, నా బతుకు నేను చూసుకుంటున్నా.
నాది నేను చూసుకుంటా, నీది కూడా నేను చూసుకుంటా.
ఏంది నువ్వు నాది నువ్వు ఎందుకు చూస్తావు Pandu? అర్థమవుతుందా?
ఏంటి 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 ఏంటి?
ఏంది? నేను కొడితే గైర్ గైర్ ఎగురుతా మళ్ళా.
దెంగితే దేవుడా అంటావు.
ఫోన్ల మీద ఫోన్ వస్తున్నాయి.
ఎవరు ఫోన్ చేస్తే ఫోన్ ఫోన్ ఇటు.
ఎబ్బా నువ్వు యాక్టింగ్ చెయ్యకు.
భలే వచ్చింది తెలుసా?
భలే వచ్చింది నీ అమ్మ మూతికింత లిప్స్టికే కానీ పడతా అనుకుంటున్నావా ఏమన్నా?
నేను ఎప్పుడు నీకోసం మూతికి లిప్స్టిక్ వేయలేదు, గుర్తుపెట్టు.
అయ్యో గాయస్, ఇది క్లారిటీ ఇస్తున్నా.
పడతా.
ఈమెకి ఈమె కట్టుకుంది, ఏమైనా యాక్టింగ్ చేస్తుంది. ఆడ ప్లే అవుతుంది కదా, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా డేస్ తర్వాత కొంచెం పర్లేదు, ఎనర్జెటిక్గా ఉంది. ఇది తీసేస్తా. అజ్జుకు ఒక అమ్మాయి ఇష్టపడుతున్నాను, దానికి వీడికి ఇద్దరు చెప్తున్నా, నేనైతే నేను వదిలిపెట్టాను
సరే అయ్యో ఇట్లా యాక్టింగ్లు దింకుంటూ నాకు నీకు సంబంధం ఉంట జిమ్ నువ్వు పో పో విజయవాడ మళ్ళా.
ఎప్పటికీ. ఫోన్ రా దెంగే ఫోను దెంగితే ఎవడ్రా అమ్మాయి సంపుతా దీన్ని నిన్ను.
నేను ఇప్పుడు టికెట్ బుక్ చేస్తా. నువ్వేనే ఇవే వద్దు Pandu.
ఏంది ఏంది మెసేజ్ కానీ ఫోన్ కానీ నేను పక్కన ఉన్నప్పుడు వచ్చింది అనుకో, గిద్ద వల్ల ఇంక ఇద్దరిది. ఊకా.